కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి గుడివాడలో జరిగిన అక్రమాలపై పోస్ట్ మార్టం కొనసాగుతోంది. తాజాగా కొడాలి సోదరుడి ఆధీనంలో ఉన్న శరత్ టాకీస్ ని టీడీపీ నేతలు స్వాధీనం చేసుకున్నారు.
గుడివాడ నడిబొడ్డున ఉన్న శరత్ థియేటర్ మొన్నటి వరకు కొడాలి నాని సోదరుడు చిన్ని ఆధీనంలో ఉంది. ప్రభుత్వం మారగానే ఎమ్మెల్యే రాము సహకారంతో శరత్ థియేటర్ ను టీడీపీ నేతలు స్వాధీనం చేసుకున్నారు. థియేటర్లో మాజీ మంత్రి కొడాలి నాని గత ఐదేళ్లుగా నిర్వహిస్తున్న వైసీపీ ఆఫీస్ ను సైతం ఇప్పుడు వారు స్వాధీనం చేసుకున్నారు. ఆఫీసులో కొడాలి నాని ఫోటోలు, ఫ్లెక్సీలను తొలగించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు శరత్ థియేటర్లోకి టీ పార్టీకి హాజరయ్యారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడివాడలో ఇక్కడి నుంచి అరాచకాలు రూపుమాపుతానంటూ హామీ ఇచ్చారు. ప్రజల ఆస్తులు ప్రజలకు పంచుతామని చెప్పారు ఎమ్మెల్యే రాము. అలాగే భూ ఆక్రమణలకు గురైన వారు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా తమను కలిస్తే వారి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే.
అరాచకాలకు అడ్డాగా నిలిచింది శరత్ టాకీస్. అన్న ఈ ఏదో శరత్ టాకీస్లోకి రావటం అంటే జనాలందరూ ఒక రేంజ్లో భయపడే స్థితి స్థితిలో ఉన్న సెటిల్మెంట్లు గిటిల్మెంట్లు అన్నీ ఇక్కడ జరుగుతూ ఉండేవి. దాంట్లో ఇలాగే ఎంతోమంది ఎంతోమంది ఆస్తులు ఇక్కడ ఆక్రమణకు గురైనాయి, అది తెలుస్తూ ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని బయటికి తీస్తూ ఉన్నాం.
ఇప్పటికే వివాదంలో ఉన్న తొమ్మిది ఎకరాల భూ సమస్యను పరిష్కరించారు ఎమ్మెల్యే రాము.